నమస్తే అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో రవ్వ బర్ఫీ ఎలా తయారు చేయాలో సింపుల్గా చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మొత్తం మంచిగా కరిగిన తర్వాత సువాసన కోసం 2 బిర్యానీ ఆకులు. బిర్యానీ ఆకులు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఒక 3 యాలకులు ఒలిసి గింజలు వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 స్పూన్ల జీడిపప్పు, ఒక 3 స్పూన్ల కిస్మిస్లు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి.
నిండా పోసివా రవ్వ?
వేడి నీళ్ళు అలా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఏగిన రవ్వలో వేడి వేడి నీళ్ళు ఒక 2 కప్పులు పోసుకుందాం. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇదంతా అన్నంలాగా ఉడికినట్టు దగ్గరకు అయ్యే వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి, అడుగు అంటనివ్వకుండా. ఈ రవ్వ మొత్తం అన్నంలాగా ఉడికి దగ్గరకు రావాలండి. దగ్గరకు వచ్చిన తర్వాత మనం పంచదార పోసుకుందాం. ఇది రావాలి. అదే కప్పుతో 1 కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ రవ్వ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనం పంచదార వేసి, పంచదార వేయగానే కరగటం స్టార్ట్ అయిద్ది, పాకంలాగా వచ్చేస్తుంది. ఇదంతా దగ్గరకు అయ్యేదాకా మనం కలబెడతానే ఉండాలి. టేస్ట్ కోసం పైన టేస్ట్ కోసం ఒక స్పూను నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెయ్యి వేసి మొత్తం కలబెట్టుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా దగ్గర పడాలండి. దగ్గర పడకుండా ముందే మనం తీసామనుకోండి జోరులాగా అయిపోద్ది, మన పీసులుగా కట్ చేయటానికి రాదు. మనం ఇందాక స్మెల్ కోసం బిర్యానీ ఆకు వేసుకున్నాం కదా, అది తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం ఇలా చదునుగా అనుకోవాలి.
ఇలా మొత్తం సమానంగా అనుకుని ఒక గంట చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులు ఒక గంట ఇలా ఆరనిచ్చేయాలండి. ఆరిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసులుగా కట్ చేసుకుంటే ఇంతేనండి. ఇలా చదునుగా చేసిన తర్వాత ఒక పదునైన చాకు తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పీసులుగా ఇలా కట్ చేసుకుంటే ఇంతేనండి. ఎంతో సింపుల్గా రవ్వ బండి ఇంతేనండి. ఎంతో సింపుల్గా రవ్వ బర్ఫీ రెడీ అయిపోయింది. ఇది రవ్వతో హల్వా కాదండి, రవ్వ బర్ఫీ టేస్ట్ వెరైటీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.